ఫర్ ఎగ్జాంపుల్ ఒకతను మందు మానేశాడు, సిగరెట్ మానేశాడు. తాగేసిన తర్వాత ఒక మూడు నాలుగు రోజులు అయింది. తర్వాత ఒక రోజు ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. ఇప్పుడు అరే తాగరాదురా ఎంత, లేకపోతే వాళ్ళకు తెలుసు వీడు మానేశాడంటే వాళ్ళు మంచి పని చేశాడు, చాలా అంటే మానేయడం అనేది గొప్ప విషయం కదా, అందరికీ తెలుసు మేము మానేయలేకపోతున్నాం అని తెలుసు. కానీ వాళ్ళకు కూడా ఏమనుకుంటా అంటే వీడు ఏమైనా కోరికను బలవంతంగా ఆపుకుంటున్నాడా, ఒకసారి టెస్ట్ చేద్దాం, వీడు ఎంత స్ట్రాంగ్ ఉన్నా టెస్ట్ చేద్దాం ఉంటుంది అన్నమాట ఎవరికైనా. మూడు రోజులు మానేసిందా అంటాడు, అంటే అవునా, ఏ ఏం పర్లేదు తాగేసా అని ఫ్రెండ్ అంటాడు అనమాట. ఎందుకు అంటే ఏ పర్వాలేదు it's okay try చేయలే, ఇంకా నీకు తాగాలనిపిస్తే తాగా అన్నాను అనుకో, అప్పుడు వీడు ఆలోచిస్తాడు తాగాల వద్దా. అప్పుడు అప్పుడు ఏంటి ఈ భూతం చెప్తే తాగేసి తాగేసి ఇంకా ఒక్కసారి తాగేసి ఏం పర్లేదు నెక్స్ట్ టైం ఆపేద్దులే ఒక్కసారి తాగేసి అని చెప్తే వాడు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు, అరే చెప్పింది కదా అనేసి మళ్ళీ మళ్ళీ తాగేసాడు అనుకో. అట్లనే అట్లనే ఏంటి అన్ని మంచి పనులు చేద్దామని మళ్ళీ ఆ చెడు వ్యసనాలు ఆపేసిందో మళ్ళీ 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 కంటిన్యూ చేసేటప్పుడు ఆ భూతాల ఇన్ఫ్లుయెన్స్ ఉందా? ఎందుకంటే మనకేంటి మానేయాలి అనుకున్నాం, కానీ ఆ భూతం కూడా ఏంటంటే మనం టెస్ట్ చేస్తుంటుంది అనమాట. ఇంకొంచెం కోరిక మన లోపల మిగిలిపోయింది అంటే మనకు అది స్ట్రాంగ్ డిటర్మినేషన్ చెప్పారు కదా, స్ట్రాంగ్గా లేకపోతే కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళు మాత్రమే అది అవి మాత్రం ఇటు పక్క లాగేస్తుంది, కానీ స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని ఏం చేయలేవు అవి, మళ్ళీ గుర్తుంచుకోండి. ఓకే.